నిజమైన దాతృత్వం: మనసు మారితే ప్రపంచం మారుతుంది. లోతుగా ఒక శ్వాస తీసుకో. నెమ్మదిగా వదిలేయ్. ఇప్పుడు నీ మనసులో ఒక ప్రశ్నను విను. ప్రపంచాన్ని మార్చడానికి నాకు శక్తి ఉందా? చాలామంది చెబుతారు, లేదు. ఎందుకంటే వాళ్ళనుకుంటారు, ప్రపంచం మారాలంటే పెద్ద శక్తి, పెద్ద స్థాయి, పెద్ద సంపద కావాలని. కాని నిజం వేరే. ప్రపంచాన్ని మార్చేది పెద్ద మనుషులు కాదు, పెద్ద హృదయాలు. మనము దానమంటే డబ్బివ్వడమే అనుకుంటాం. కాని నిజమైన దాతృత్వం డబ్బుతో మొదలవ్వదు. అది మొదలయ్యేది ఒక చూపుతో, ఒక మాటతో, ఒక శ్రద్ధతో. ఎవరైనా బాధలో ఉన్నప్పుడు వారి దగ్గర కూర్చుని వినడం, వారి చేతిని పట్టుకోవడం, వారికి నేనున్నాను అని చెప్పడం. ఇది చిన్న పని అనిపించవచ్చు, కాని ఆ వ్యక్తికి అది జీవితం. మనిషి జీవితంలో అత్యంత విలువైన బహుమతి ఏమిటో తెలుసా? శ్రద్ధ. ఎవరినైనా నిజంగా గమనించడం, వారి మాటలు వినడం, వారి బాధను అర్థం చేసుకోవడం. ఇది సాధారణ విషయం కాదు, ఇది ధైర్యం. ఎందుకంటే ఇతరుల బాధను చూడడానికి మనం సిద్ధంగా ఉండాలి, మన సౌకర్యాన్ని వదులుకోవాలి. కాని అదే క్షణం మనిషి మనిషిగా మారుతాడు. ఒక చిన్న సహాయం, ఒక మంచి సలహా, ఒక పరిచయం. ఇవి చిన్నవే అనిపిస్తాయి. కాని ఆలోచించు, ఒక పరిచయం వల్ల ఎవరికైనా ఉద్యోగం దొరికితే, ఒక మాట వల్ల ఎవరికైనా ఆశ తిరిగి వస్తే, ఒక చిరునవ్వు వల్ల ఎవరి రోజూ వెలిగితే, అది చిన్న పని కాదు, అదొక కొత్త జీవితం. మనకున్న గొప్ప సంపద మన జ్ఞానం. నువ్వు నేర్చుకున్నది ఇతరులకు చెప్పినప్పుడు నీ జ్ఞానం తగ్గదు, అది పెరుగుతుంది. ఒక మంచి ఆలోచన ఒక మనిషి జీవితాన్ని మార్చగలదు. ఒక మనిషి మారితే ఒక కుటుంబం మారుతుంది. ఒక కుటుంబం మారితే ఒక సమాజం మారుతుంది. ఈ ప్రపంచంలో విభేదాలు చాలా ఉన్నాయి. అభిప్రాయాలు వేరు, నమ్మకాలు వేరు, మనసులు దూరంగా ఉన్నాయి. కాని ఒక గొప్ప మనిషి ఏమి చేస్తాడో తెలుసా? వివాదాలు పెంచడు, వంతెనలు నిర్మిస్తాడు. మనతో విభేదించే వ్యక్తితో మాట్లాడడం అది బలహీనత కాదు, అది ధైర్యం. ఎందుకంటే ద్వేషం సులభం, కాని అర్థం చేసుకోవడం శక్తి. ఎవరినైనా ఆహ్వానించడం, వారికి స్థలమివ్వడం, వారిని స్వాగతించడం, ఇది చిన్న పని కాదు. ఇది మనిషి హృదయాన్ని తాకే శక్తి.
మనిషి కేవలం ఆహారం కోసం కాదు, ఆప్యాయత కోసం కూడా జీవిస్తాడు. మనిషికి కావాల్సింది కేవలం డబ్బు కాదు, అందం కూడా కావాలి, ప్రేరణ కూడా కావాలి, ఆశ్చర్యం కూడా కావాలి. ఒక అందమైన మాట, ఒక ప్రేరణాత్మక ఆలోచన, ఒక స్ఫూర్తిదాయక క్షణం, ఇవి మనిషి ఆత్మను మేల్కొలుపుతాయి. గుర్తుంచుకో, ప్రపంచాన్ని మార్చడానికి నీకు పెద్ద శక్తి అవసరం లేదు. నీకు కావాల్సింది ఒక పెద్ద హృదయం. ఎందుకంటే ప్రపంచాన్ని మార్చేది శక్తి కాదు, మనసు. ఇప్పుడొకసారి లోతుగా శ్వాస తీసుకో. నీ మనసులో నిశ్శబ్దంగా ఒక మాట చెప్పుకో: నేను మంచి చేయగలను. ఎందుకంటే నీ చేతిలో ఉన్న చిన్న మంచితనం ఎవరైనా జీవితాన్ని వెలిగించగలదు. అలా ఒక జీవితం వెలిగితే మరో జీవితం వెలుగుతుంది. అలా వెలుగులు పెరుగుతాయి. చివరికి ప్రపంచం మారుతుంది. మంచితనం చిన్నది కాదు, అది విస్తరించే శక్తి.